శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం మీకు తెలుసు కదా అనుకునే అనుకున్నట్టు జరిగినాయి అని చెప్పి అప్పుడప్పుడు వార్తలలో వస్తాయిగా ఇవాళ మన జగిత్యల పట్టణంలోని కొత్త భస్టం వద్ద వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ఇవాళ స్వామివారికి ఇగో కళ్యాణం జరిగింది అయితే ఆ కళ్యాణంలో భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలైనట్టు ఇయో ఎంత ఘనంగా వేసి పెళ్ళి అబ్బా ఏం మంది అరే చూడు ఎంత మంచిగా ఎత్తురు పెళ్ళి యో జబర్దాస్త్ చేస్తారు కదా మరి ఇగో ఈ ముచ్చట మీరు ఒకసారి యూడూరి i'm not a నమః నమః విరామ నమః నమః ధన్యే నమః విరామ నమః కండిన

Om Yekka Pavitam Dalhamedam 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 తొమ్మిదవ వార్షికోత్సవం నవమ వార్షికోత్సవం అని నేను నవమ వార్షికోత్సవంలో కూడా నవమంగా కొత్తగా జరిగే వార్షికోత్సవం ఇది ఈ తొమ్మిది సంవత్సరాల కంటే కూడా చాలా విశేషభూతమైనటువంటిది అని మనం చెప్పుకోవచ్చు అది ఏమిటి అనేటువంటి తెలుసు అసలు మంగళ శబ్దానికి అర్థం ఏమిటంటే సప్తమంగళ సమాహారం నిత్య మంగళ శోభితం అంటారు వివాహంలో ప్రతిదానికి మంగళం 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 అనే పేరు కొన్ని మంగళాలు కంటికి కనిపిస్తాయి కొన్ని మంగళాలేమో చెవులకు కనిపిస్తాయి ఇక్కడ కనిపిస్తున్నటువంటి మంగళ తోరణం మంగళ మంటపం ఇది కంటికి కనిపిస్తుంది ఓకే రెండవది మంగళ హారతి అది కూడా కంటికి కనిపిస్తుంది మూడోది మంగళ వాయిద్యం అది చెవులకు వినిపిస్తుంది అట్లాగే మంగళ అక్షతలు ఐదు అవి కంటి కనిపిస్తుంది దాని తర్వాత ఇంతవరకు మన వేదమూర్తులు చదివినటువంటి యొక్క అష్టకాలు అంటారు మంగళ అష్టకములు అవి చెవులకు వినిపిస్తాయి దాని తర్వాత మంత్రంతో కూడా కంటికి చెవికి రెండింటికి కనిపించేటువంటి ఏడవ మంగళం ఏమిటి అంటే మంగళ సూత్రం ఆ తర్వాత పెద్దలు చేసేటువంటి యొక్క ఆశీర్వచనానికి దాని పేరేమిటి అంటే మంగళ ఆశాస్ మంగళ మంటపం ఒకటి మంగళ హారతి రెండు మంగళ అక్షతలు మూడు మంగళ సూత్రం నాలుగు మంగళ అష్టగారు ఐదు మంగళ వాయిద్యం ఆరు మంగళ శాసనం ఏడు ఈనాడు ఇక్కడికి ఒక అపురూపమైన ఘట్టం ఏంటంటే సహజంగా వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కళ్యాణ మహోత్సవాలు జరగడానికి వారు కూడా వారి కాలంలో వివాహాలకు వెళ్ళి ఆశీర్వదించేవాడు అప్పుడు మహారుద్ర గజపతి అయిన ఒక మహారాజు గారు ఆ కాలం రాజుగారైనా కూడా వివాహంలో ఎన్ని సిద్ధం చేసినా ఒకటి తక్కువ మహారుద్ర గజపతి మహారాజు గారు బ్రహ్మేంద్ర స్వామి గారిని వివాహాన్ని పెంచారు పిలిచిన తర్వాత కార్యక్రమం ఇలాగే జరుగుతోంది